Secunderabad railway station Amrit Bharat station పథకం కింద ప్రపంచ స్థాయి సౌకర్యాలతో రూపుదిద్దుకుంటుంది. ఏడు వందల పద్నాలుగు పాయింట్ ఏడు మూడు కోట్ల వ్యయంతో చేపట్టిన ఈ ప్రాజెక్టులో ఇప్పటి వరకు నలభై ఆరు శాతం పనులు పూర్తయ్యాయి. స్టేషన్ అభివృద్ధిలో భాగంగా south main building, multi level car parking, air concourse, ట్రావెలేటర్లతో కూడిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వంటి అత్యాధునిక పనులు కొనసాగుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే స్టేషన్ దేశంలోనే ప్రముఖ రైల్వే కేంద్రాలలో ఒకటిగా నిలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్రపంచ స్థాయి సౌకర్యాలతో రూపుదిద్దుకునే దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన ప్రతిష్టాత్మక అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా ఈ స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులు దాదాపు సగం పూర్తయ్యాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ కోసం కేంద్ర ప్రభుత్వం మొత్తం ఏడు వందల పద్నాలుగు పాయింట్ ఏడు మూడు కోట్లు వ్యయం చేస్తోంది. రైల్వే అధికారులు తాజా సమాచారం ప్రకారం ఈ మహత్తర ప్రాజెక్టులో ఇప్పటి వరకు నలభై ఆరు శాతం పనులు పూర్తయ్యాయి. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే రైల్వే నెట్వర్క్ మరింత బలపడడంతో పాటు ప్రయాణికులకు అత్యాధునిక అంతర్జాతీయ స్థాయి సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయి. అంతేకాకుండా ప్రస్తుతం ఇక్కడ సరైన సదుపాయాలు లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పార్కింగ్ స్థలం లేకపోవడం, దుమ్ము ధూళితో స్టేషన్కు రావాలంటే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. ఇక వాటికి త్వరలోనే చెక్ పెట్టే విధంగా అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ పనులు పూర్తయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దేశంలోనే ప్రముఖ రైల్వే కేంద్రాలలో ఒక్కటిగా నిలవనుంది. అమృత్ భారత్ స్టేషన్ పథకం ద్వారా పాత నిర్మాణాలను మరమ్మతు చేయడమే కాకుండా సరికొత్త నిర్మాణాలను చేపట్టడం ద్వారా స్టేషన్ను పూర్తిగా పునర్నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టులో ఇప్పటికే రైల్వే ప్లాట్ఫామ్లు, కొత్త భవనాలు పూర్తయ్యాయి. ప్రస్తుతం కొనసాగుతున్న పనుల వివరాలు ఇలా ఉన్నాయి. బేస్మెంట్, సౌత్ మెయిన్ బిల్డింగ్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. అది స్టేషన్కు ప్రధాన ముఖద్వారంగా నిలవనుంది. బేస్మెంట్తో కూడిన నార్త్ మెయిన్ బిల్డింగ్, నార్త్ వైపు మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ పనులు జరుగుతున్నాయి. ఇది వాహనాల పార్కింగ్ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించనుంది. ప్రయాణికులు సులభంగా ప్లాట్ఫామ్లను చేరుకునేందుకు వీలుగా ఎయిర్ కాంకోర్స్ నిర్మాణం జరుగుతుంది. అలాగే ప్లాట్ఫామ్లపై కవర్ ఓవర్ ప్లాట్ఫామ్ ఏర్పాటుకు పనులు పూర్తయితే ఎండ, వర్షం నుండి ప్రయాణికులకు రక్షణ లభిస్తుంది. కాజ్పేట్ వైపు, హైదరాబాద్ వైపు రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు నిర్మిస్తున్నారు. వీటితో పాటు స్టేషన్ వెంట foot over bridge cum travelator ఏర్పాటు చేయడం అనేది ప్రయాణికులకు సౌకర్యాన్ని మార్చనుంది. ఇక ఈ మొత్తం మౌలిక సదుపాయాల కల్పనతో సికింద్రాబాద్ స్టేషన్ తెలంగాణకు ప్రవేశ ద్వారంగా అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దనున్నారు.